నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఆఫీస్ ఓపెన్ అయిన తర్వాత అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. నాగబాబు గారు రండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం క్యాంప్ కార్యాలయంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికలకు ఇరవై తొమ్మిది రోజుల టైం ఉందని, రాబోయే రెండు రోజుల్లో అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉన్నందున అభ్యర్థి ఎవరైనా పార్టీకి కట్టుబడి ఉండి గెలిపించాలంటూ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలర్పించారు. రాహుల్ గాంధీకి రెండు పర్యాయాలు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా దేశం బాగు కోరి తృణప్రాయంగా వదిలిపెట్టారని, ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థికి అత్యధిక మెజార్టీ వచ్చేలా చేయాలని కొత్తగూడెం కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కోరారు. కొత్తగూడెం నియోజకవర్గ ఆడబిడ్డలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మంచి మెజార్టీ తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. పొత్తుల్లో భాగంగా కొత్తగూడెం ఎమ్మెల్యేగా సిపిఐ అభ్యర్థి కూనంనేని సాంబశివరావును కష్టపడి ఇరవై ఆరు వేల మెజార్టీతో గెలిపించుకోవడం జరిగిందని, నూట పది రోజుల్లోనే ఐదు గ్యారంటీలను అమలు చేశామని, కేసీఆర్ కుళ్ళు కుతంత్రాలతో గత ప్రభుత్వం టీఆర్ఎస్ పెద్దల కారణంగా నలభై ఆరు వేల కోట్ల మిషన్ భగీరథ పేరుతో కొల్లగొట్టారని అన్నారు.
యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో మీకు తెలియదు కాదు. ఈరోజు ఏప్రిల్ పదమూడవ తారీఖు, మే పదమూడవ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ ఖమ్మం పార్లమెంట్ అసం పార్లమెంట్ కూడా. అంటే కరెక్ట్గా ఈ రోజుకి పోలింగ్ తారీఖు ఇరవై తొమ్మిది రోజులుంది. ముప్పైవ తారీఖు ముప్పైవ రోజు నాడు ఖమ్మం పార్లమెంటుకి కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్లైన మీరందరూ కూడా మీ శ్రేయోభిలాషులు, మీరు అభిమానించేవారు, మీరందరూ ఓటు వినియోగించుకునే టైం ఆసన్నమైంది. షెడ్యూల్ వచ్చేనాడు అనుకున్నా యాభై ఐదు రోజులు ఉంది, యాభై ఆరు రోజులు ఉంది, ఈ టైం ఎట్లా గడిచిపోతుందా ఏందా అని అనుకున్నాం. చూస్తా చూస్తాలోనే నెల రోజుల లోపులేకే ఎన్నికల డేట్ వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ ఎన్నికల్లో రాబోయే రెండు మూడు రోజుల్లోపే నాకు తెలిసి మన పార్టీ అభ్యర్థిని కూడా ఏఐసిసి ప్రకటించనుంది. అభ్యర్థి ఎవరైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరైతే బీఫామ్ వస్తుందో కాంగ్రెస్ పార్టీ పార్టీకి కట్టుబడి ఉన్న మనందరం అభ్యర్థి ఎవరన్నది ముఖ్యం కాదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి ఈ దేశానికి ఆనాడు గాంధీ కుటుంబం ఏదైతే శ్రీమతి శ్రీమతి ఇందిరాగాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ఈ ప్రజల కోసం, ఈ దేశ బాగోగుల కోసం ప్రాణాలు భారతదేశ ప్రజల కోసం అర్పించిన సంగతి మీకు తెలియంది కాదు. రెండు పర్యాయాలు రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా ప్రధానమంత్రి కావాలి అని అనుకుంటే ఆనాడు గాంధీ కుటుంబంలో రాహుల్ గాంధీ గారు ఎప్పుడో రెండు పర్యాయాలు ప్రధానమంత్రి అయ్యేవాళ్ళు. అటువంటి అవకాశాన్ని వచ్చినా దాన్ని సున్నితంగా పక్కకు నెట్టి ఈ దేశ ప్రజలు, ఈ దేశ బాగోగులు, ఈ దేశ గౌరవం కాపాడాలని ప్రధానమంత్రి సీటుని ఆనాడు రాహుల్ గాంధీ గారు తీసుకోలేదు. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ congress పార్టీని అధికారంలోకి తేవాలి అని, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి అని మనందరం కలలు కంటున్నాం. దాంట్లో భాగంగా ఖమ్మం పార్లమెంటు సీటును కూడా congress పార్టీ అభ్యర్థిని మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ఈ కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గ congress శ్రేణుల్ని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో కొన్ని అనుమానాలు ఉన్నాయి, మీలో కొన్ని నివృత్తి చేయాల్సిన విషయాలు ఉన్నాయి. తప్పకుండా ఈ కార్యక్రమం అయిన తర్వాత మీ అందరితో ప్రతి మండలం ముఖ్య నాయకులతో కూర్చొని చర్చించడం కూడా జరుగుతుంది. ఈ రాబోయే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజుల్లో ప్రతి ఒక్క congress అభిమానించే నాయకులు, కార్యకర్తలు, ఆడబిడ్డలు కష్టపడి congress పార్టీ అభ్యర్థిని హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో మంచి మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆనాడు పొత్తుల్లో భాగంగా పొత్తుల్లో భాగంగా మనం సిపిఐ పార్టీకి పొత్తుల్లో ఇదొక్క సీటు కొత్తగూడెం సీటు ఆనాడు ఇచ్చాం. ఇదే వేదిక ద్వారా యావత్ కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గ congress శ్రేణుల్ని ఒకే పిలుపుతో మన మిత్రపక్షమైన సిపిఐ పార్టీ అభ్యర్థి ఆనాడు కూనంనేని సాంబశివరావు గారిని గెలిపించాలని పిలిచిందే తనువుగా మీ మనసుల్లో ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవాంతరాలు వస్తాయని తెలిసి కూడా congress పార్టీ తీసుకున్న నిర్ణయానికి మీ సీనన్న పిలుపు పిలుపుని మేరకు మీరందరూ ఆనాడు ఎలా అయితే కష్టపడి మన మిత్రపక్షమైన సిపిఐ పార్టీ అభ్యర్థిని ఇరవై ఆరు ఇరవై ఏడు వేల వేల మెజార్టీతో ఆనాడు మీరు గెలిపించారు.
అదే రకంగా ఈనాడు మన congress పార్టీ అభ్యర్థిగా పార్లమెంట్ పార్టీ అభ్యర్థి పార్లమెంట్కి నిలబడబోతున్నాడు. congress పార్టీ గుర్తు హస్తం గుర్తు రేపు బ్యాలెట్ పేపర్ మీద బ్యాలెట్ బాక్స్ లో కనబడిపోతుంది ఈవీఎంలో. మీరందరూ congress పార్టీని దీవించి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిని, congress పార్టీ అభ్యర్థిని మంచి మెజార్టీతో గెలిపించుకొని ఏదైతే మన మనసులో ఉందో, ఏదైతే గాంధీ గారి కుటుంబానికి మనందరం గాంధీ కుటుంబానికి రుణపడి ఉన్నామో, తప్పకుండా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో మన పార్లమెంటు సభ్యుడిని కూడా తన ఓటుని అక్కడ వినియోగించుకునే విధంగా అత్యధిక ఓట్లతో మన అభ్యర్థిని గెలిపించాలి. గడిచిన నూట పది రోజుల్లో ఆనాడు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చామో ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు ప్రజలకు అందించిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఏదైతే నిరుద్యోగ తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎన్నికల కోడ్ లోపే, అంటే సుమారు తొంభై రెండు తొంభై మూడు రోజుల్లో నాకు తెలిసి ముప్పై రెండు వేల ఉద్యోగాలు నిరుద్యోగ తమ్ముళ్ళకి ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ఇందిరమ్మ ప్రభుత్వం. ఈనాడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు అంటే మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎలా అవాకులు చవాకులు పేలుతున్నారో మీకు తెలియంది కాదు. సాధించుకున్న తెలంగాణని గడిచిన పది సంవత్సరాలలో కళ్ళబొల్లి మాటలు చెప్పి కుళ్ళు కుతంత్రాలతో తెలంగాణ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా దోచుకున్నారో మీకు తెలియంది కాదు. అంతేకాదు, ఏదైతే గడిచిన వర్షాకాలంలో సుమారు యాభై ఆరు శాతం తక్కువ వర్షపాతం పడితే congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికే ఋతుపవనాలు వెనక్కి వెళ్ళాయి, ఒక్క చుక్క వర్షం పడే పరిస్థితి లేదు. ఆ ప్రభుత్వం చేసిన ఘనకార్యం వల్ల రైతన్నలకి సక్రమంగా నీళ్ళివ్వలేని పరిస్థితి ఈనాడుంది. ఆ ప్రభుత్వం చేసిన ఘనకార్యాల వల్ల సామాన్య ప్రజలకి గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో తాగునీరు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈనాడు మనం చూస్తున్నాం. మిషన్ భగీరథ అద్భుతంగా చేశామని చెప్పారు. సుమారు నలభై ఐదు వేలు నలభై ఆరు వేల కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ముని ఆనాటి ప్రభుత్వ పెద్దలు కొల్లగొట్టారు. అది congress ప్రభుత్వం చేసిన పనులు కావు. ఆనాడు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు, టిఆర్ఎస్ పార్టీ పెద్దలు, వారి దౌర్భాగ్య ఫలితమే ఆ మిషన్ భగీరథ ఈనాడు తెలంగాణ ప్రజల శాపంగా మిగిలిందని చెప్పక తప్పదు.
నలభై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి చేసిన మిషన్ భగీరథ పనులతో తెలంగాణ ప్రజలు ఈనాటికి బుక్కెడు మంచినీళ్ళు ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితి గడిచిన పది సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసింది. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ మంత్రులమైన మేమందరం ఎన్ని వేల కోట్లు ఖర్చయినా పర్వాలేదు, తెలంగాణలో ఏ మారుమూల ప్రాంతానికి పోయినా ఏ ఇంటిని అడిగినా ఒక్క మంచినీళ్ళ విషయంలో మాకు రాలేదు అనే విధంగా పుష్కలంగా తాగునీరు ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అధికారులతో కూర్చొని కూర్చొని చర్చించి తాగునీరు విషయంలో, అదే రకంగా రైతన్నలు పండించిన ధాన్యం అమ్మకాల విషయం గురించి క్షుణ్ణంగా అధికారులకు ఆదేశం ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.